మహాలక్ష్మి, అర్చన, గిరి హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడు ఒక భార్యాభర్త ఒక పాపను తీసుకుని మహాలక్ష్మి ఇంటికి వచ్చి, నమస్కారం మేడం, సీత మేడం లేరా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఎవరు మీరు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మా పాప పుట్టినప్పుడు మీ ఇంటికి తీసుకొస్తే సీత మేడం సుమతి అని పేరు పెట్టారు. ఇప్పుడు మా పాపని స్కూల్లోకి పంపిస్తున్నాం అని వాళ్ళు చెప్తూ ఉంటారు. స్కూల్కి పంపిస్తుంటే స్కూల్కి వెళ్ళాలి కానీ ఇక్కడికి ఎందుకు వచ్చారు అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు. ఏముంది, స్కూల్లో జాయిన్ చేస్తుంటే స్కూల్ ఫీజు, యూనిఫాము, అలానే బుక్స్, ఇవన్నిటికీ డబ్బులు కావాలి కదా, అందుకే వచ్చుంటారు అని అర్చన చెప్తూ ఉంటుంది. మేము ఏమైనా చారిటబుల్ ట్రస్ట్ నడుపుతున్నాం అనుకుంటున్నారా? అడ్డమైన వాళ్ళు వచ్చి అడ్డమైన పేర్లన్నీ పెట్టించుకొని డబ్బులు గుంజటానికి ఇదేమైనా ఆశ్రమం అనుకుంటున్నారా అని మహాలక్ష్మి వచ్చిన వాళ్ళను అంటూ ఉంటుంది. ఎవరత్తయ్య అడ్డమైన వాళ్ళు? వాళ్ళ పాపకు నేను మా సుమతి అత్తమ్మ పేరు పెట్టాను, మీరు అందుకు తట్టుకోలేకపోతున్నారా అని సీత అడుగుతూ ఉంటుంది. నువ్వు మీ సుమతి అత్తమ్మ పేరు కాకపోతే నీ పేరు సీత అని పెట్టుకో, లేకపోతే అరుంధతియో సావిత్రియో ఏదైనా పెట్టుకో, నాకేంటి అని మహాలక్ష్మి సీతనంటుంది. ఇందాకలా మా అత్తమ్మ పేరునే కదా మీరు అడ్డమైనది అంది, మీకు ఎందుకు అంత ఉక్రోషం అని అడుగుతున్నాను అని సీత మహాలక్ష్మిని అంటుంది. నువ్వు దారిని పోయే వాళ్ళందరికీ బొడ్డు కోసి పేర్లు పెడుతుంటే నే మేము దానాలు చేస్తూ ఉండాలా సీత అని చెప్పి అర్చన అంటుంది. దారిని పోయే వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వటానికి నీ పుట్టింటి నుంచి తీసుకొచ్చిన ఆస్తి ఏమైనా ఇక్కడ మూలుగుతుందనుకుంటున్నావా సీత అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. మేము డబ్బులు అడగటానికి రాలేదండి, మా పాపను స్కూల్లోకి పంపిస్తున్నాం కదా, మీ ఆశీర్వాదం ఉంటుందని వచ్చాము అని పాప తండ్రి సీతకు చెప్తూ ఉంటారు. అర్థమైందా, వాళ్ళు డబ్బుల కోసం రాలేదు, అనవసరంగా వాళ్ళను అనరాని మాటలు అని మా సుమతి అత్తమ్మను కూడా తిట్టారు అని చెప్పి సీత అంటుంది. మా గురించి మీరు అనవసరంగా గొడవలు పడకండి, మా పాపకు మంచి పేరు పెట్టారు, మీరు పెట్టిన పేరుకు మేము న్యాయం చేస్తాము అని చెప్పి పాప తల్లి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, మేము వెళ్ళొస్తాము అని సీతకు నమస్కారం చేస్తూ ఉంటే, నాకు కాదు మీరు నమస్కారం చేయాల్సింది, అదిగో ఆ ఫోటోలో ఉందే ఆవిడకు, ఆవిడ పేరే ఈ పాపకు పెట్టాను అని సీత చెప్తూ ఉంటే వచ్చిన వాళ్ళు సుమతి ఫోటోకి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. బాగా చదువుకొని మా సుమతి అత్తమ్మంతా గొప్పదానివి అవ్వాలి తల్లి, వెళ్ళిరా అని సీత చెప్పడంతో సరే అండి వెళ్ళొస్తాము అని చెప్పి తల్లిదండ్రులు పాపం తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పద్ధతి అంటే అది. ఏమీ లేకపోయినా సంస్కారం ఉండబట్టి అంత గొప్పగా మాట్లాడి వెళ్ళిపోయారు. మీకు అన్నీ ఉండి కూడా ఏం ఉపయోగం, అడవి మనుషుల్లా ప్రవర్తించారు అని సీత మహాలక్ష్మి అర్చన గిరిని అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు సీత, మేము అడవి మనుషులమా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చిన నువ్వు సిటీలో పెరిగిన మమ్మల్ని అడవి మనుషులు అంటారా అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. పల్లెటూరులో పుట్టి పెరిగాను కాబట్టే సంస్కృతి సాంప్రదాయాలకు విలువిచ్చి మాట్లాడుతున్నాను. సిటీలో పుట్టి పెరిగిన మీకు ఏమాత్రం గౌరవం, మర్యాద, సాంప్రదాయం అనేవి ఉన్నాయా?
పెద్దవాళ్ళయ్యుండి చిన్న బుద్ధులు చూపించారు అని సీత అనటంతో ఎనఫ్ సీత, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి ఎక్కువ మాట్లాడింది? పిల్లల్ని కని పెంచి ఉంటే కనుక మీకు ప్రేమ, ఆప్యాయత, అనురాగం అనేవి తెలిసేయి. మీరు పిల్లల్ని కని పెంచలేదు కాబట్టే మీకు అవేమీ తెలీదు అని చెప్పి సీత మహాలక్ష్మిని అనటంతో మహాలక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే రామ్, జనార్దన్, సుమతి ఆఫీస్ నుంచి ఇంటికి వస్తారు. ఇదంతా చూసి సీత అని చెప్పి సుమతి గట్టిగా అరుస్తుంది. ఇక సీత దగ్గరకు వెళ్ళి కోపంగా సీత చంప పగలగొడుతుంది. ఏం మాట్లాడుతున్నావు సీత, నోటికెంతొస్తే అంత మాట్లాడతావా అని చెప్పి సుమతి సీతను అంటూ ఉంటుంది. చూసావా జన, సీత నోటికి ఎంత మాట వస్తే అంత మాట అంటుంది, నన్ను గొడ్రాలు అంటుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇందాకలా అడవి మనిషి అన్నది బావగారు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. సుమతి వెళ్ళిపోయిన తర్వాత నీ కోసం, పిల్లల కోసం, ఈ ఇంటి కోసం నేను పిల్లల్ని కూడా కనకుండా నా జీవితాన్ని త్యాగం చేస్తే సీత ఎన్నెన్ని మాటలు అంటుందో చూసావా జన అని మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. పిల్లల్ని కనుంటే తల్లి బాధ్యత ఏంటో వదినకు తెలిసేదంట సీత అంటుంది అన్నయ్య అని చెప్పి గిరి చెప్తాడు. నేను ఆడదాన్ని కాదా జన, గొడ్రాలిన జన, పిల్లలు లేందన్నా అని చెప్పి మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నేను అలా ఏమీ అనలేదు, మీరు అనవసరంగా పెడార్థాలు తీయకండి అని చెప్పి సీత అంటూ ఉంటుంది. సీత ఏది ఏమైనా సరే అలాంటి మాటలు ఒక ఆడదాన్ని అని బాధ పెట్టకూడదు అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. అది కాదత్తమ్మా, నేను వేరే ఉద్దేశంతో అన్నాను అని సీత చెప్తూ ఉంటే, సీత ఇంకా బుక్కాయించాలని చూస్తున్నావా? మా పిన్నిని గొడ్రాలు అంటావా, పిల్లలు లేంది అంటావా? మా పిన్ని పేరుకు మాత్రమే పిన్ని, కానీ మాకు అమ్మ, మాకు తల్లి లేని లోటు లేకుండా మమ్మల్ని పెంచి పెద్దవాళ్ళను చేసింది. అలాంటి పిన్ని ఎంత బాధపడుతుందో చూస్తున్నావా? నువ్వు ఈసారి ఎప్పుడైనా మా పిన్నిని అన్నావంటే మా అమ్మను అన్నట్టే సీత అని చెప్పి రామ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సీత ఏదైనా అనే ముందు కాస్త నోరు అదుపులో పెట్టుకో, రామ్ అన్నట్టు మహా రామ్కి పిన్ని కాదు అమ్మ అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. బాధపడకు మహా, సీతకేదో తెలియక మాట్లాడింది, పద వెళ్దాం అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇక మహాలక్ష్మి జనార్దన్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏనాడు కంటతడి పెట్టని మహాని నువ్వు ఏడిపించావు, ఈ ఉసురు ఊరికే పోదు సీత అని చెప్పి అర్చన అంటుంది. ఈ ఇంటికి పెద్ద దిక్కైన మహా వదినను బాధ పెట్టావు, నీకు తప్పకుండా శిక్ష పడి తీరుతుంది సీత అని చెప్పి గిరి అని అక్కడి నుంచి అర్చన గిరి వెళ్ళిపోతారు. కత్తి కంటే నాలుక బలమైంది సీత, కత్తి చేసే గాయం మాంతుంది కానీ నాలుక చేసే గాయం ఎప్పటికీ మారదు. ఏది ఏమైనా మహాలక్ష్మిని అందరి ముందు నువ్వు అలాంటి మాట అనటం మంచిది కాదు సీత అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. నేను చేసింది తప్పో రైటో నాకు తెలుసు అత్తమ్మ, మీరు అందరి ముందు మీ పెద్దరికం నిలబెట్టుకోవడానికి నన్ను కొట్టుండొచ్చు అని సీత అంటుంది. పెద్దరికమా
అని సుమతి అంటూ ఉంటే, మీరు రాకముందు ఆవిడ ఏం చేసిందో మీకు తెలీదు, అలా అని చెప్పి మీరు ఆవిడను వెనకేసుకొస్తే నేను సహించను.
అని సీత సుమతికి కోపంగా చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దేవుడా, ఈ సమస్య ఎక్కడికి దారి తీస్తుందో అని సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సీత ఒంటరిగా రూమ్లో నుంచొని జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. సుమతి చంప మీద కొట్టడం, రామ్ సీతను తిట్టి వెళ్ళిపోవడం ఇదంతా గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు రామ్ రూమ్లోకి వచ్చి సీత అని చెప్పి పిలవటంతో సీత బొంగమూతి పెట్టుకొని వెళ్ళి బెడ్ మీద పడుకుంటుంది. సీత, ఏం జరిగింది? ఉదయం జరిగింది ఇంకా మర్చిపోలేదా? ఇంకా అలక మీదే ఉన్నావా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. అయినా ఎవరి మీద కోపాన్ని ఎవరి మీద చూపిస్తున్నావు సీత? మీ టీచర్ కొట్టిందని చెప్పి ఆ కోపాన్ని మా పిన్నిపై చూపిస్తున్నావా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. మామ, నేను మా టీచర్ కొట్టిందని కోపంగా లేను. నేను అత్తమ్మ పేరు ఆ చిన్న పాపకు పెట్టాను. ఆ చిన్న పాపకు డబ్బు ఇవ్వాలనుకోవడం తప్ప అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. అసలు సమస్య పాప గురించి కాదు సీత, నువ్వు మా పిన్నిని అలాంటి మాట అని ఉండకూడదు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. మామ, నేను అక్కడ అన్నది ఒక అర్థంతో అయితే మీ పిన్ని మీరంతా వచ్చేసరికి ఓ అని చెప్పి పెడగొబ్బులు పెట్టి కంట వెంట తడి రాని తను కండ వెంట నీళ్లు వచ్చేలా చేసుకుంది. ఆ కోపంతోనే మా టీచర్ నన్ను కొట్టారు అని సీత చెప్తూ ఉంటుంది. ఓ, మీ టీచర్ చేసింది తప్పు కాదు, మా పిన్ని చేసింది తప్ప అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అంటే ఏంటి మామ, మీ పిన్ని చేసింది తప్పు కదా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. మీ టీచర్ కొట్టడం తప్పు కాకపోతే మా పిన్ని చేసింది కూడా తప్పు కాదు సీత అని చెప్పి రామ్ అంటాడు. అవన్నీ నాకు అనవసరం మామ అని చెప్పి సీత అంటూ ఉంటే, సీత నీతో గొడవ పడే ఉద్దేశం కానీ ఆలోచన కానీ నాకు లేదు, ఇది మన పర్సనల్ టైం సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. పో మామ, నువ్వు అన్నీ కూడా ఇంతే, అన్ని విషయాల్లో నన్ను అవార్డ్ చేస్తావు అని సీత అంటూ ఉంటే, అది అవార్డ్ కాదు అవాయిడ్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా నన్ను క్రిష్ చేస్తానని చూస్తావు, మీ పిన్నిని క్రిష్ చేస్తానని చూడవు అని సీత అంటూ ఉంటే, అది క్రిష్ కాదు కరెక్ట్ సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అదేలే మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇప్పటికైనా నేను చెప్పింది అర్థమైందా మామ అని చెప్పి సీత అంటూ ఉంటే, ఇది మన పర్సనల్ టైం అని చెప్పాను కదా, పర్సనల్ టైం అంటే బెడ్ టైం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే సీత సిగ్గుపడుతూ ఉంటుంది. బెడ్ టైం అంటే ఏంటో తెలుసా సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఇక సీత సిగ్గుపడుతూ ఉంటే రామ్ సీత బెడ్ మీదకి వెళ్ళిపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి కొడుకు గౌతమ్ జైలు నుంచి రిలీజ్ అవుతాడు. ఇన్ని రోజులు జైలు మీల్స్ తిని నాలుకంతా చచ్చుబడిపోయింది. హ్యాపీగా ఒక స్పిరిట్ తాగి స్పైసీగా ఏమైనా తినాలి అని చెప్పి జైల్లో నుంచి అలా బయటికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడ ఒక అతను సిగరెట్ తాగుతూ కనిపిస్తూ ఉంటాడు. హే, సిగరెట్ ఉందా అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. లేదు అని చెప్పి చెప్పడంతో అతని చంపపై ఒక్కటి పీకి, నువ్వు సిగరెట్ తాగుతూ నేను అడిగితే సిగరెట్ లేదని చెప్తావా అని చెప్పి అతని దగ్గర నుంచి సిగరెట్ లాక్కొని గౌతమ్ సిగరెట్ కాలుస్తూ ఉంటాడు. నాకు నేను అబద్ధం చెప్పుకుంటే ఊరుకుంటాను, వేరే వాళ్ళు అబద్ధం చెప్తే అస్సలు తట్టుకోలేవను. సిగరెట్ ఉంచుకొని కూడా లేదని చెప్తావా?
మర్యాదగా పర్సులో ఎంత డబ్బులున్నాయో తీయి అని చెప్పి గౌతమ్ అనటంతో అతను టెన్షన్గా గౌతమ్ వైపు చూస్తూ ఉంటాడు. డబ్బులు లేవనైతే చెప్పకు, పర్స్ తీ అని చెప్పి గౌతమ్ చెప్పడంతో పర్స్ ఓపెన్ చేసి గౌతమ్కి చూపిస్తూ ఉంటాడు. ఇక పర్సులో ఉన్న డబ్బులన్నీ కూడా గౌతమ్ తీసేసుకుంటాడు. ఇవన్నీ నాకే, అలాగే ఈ సిగరెట్లో లాస్ట్ పఫ్ నీకే అని చెప్పి అతనికి సిగరెట్ ఇచ్చి డబ్బు తీసుకొని అక్కడి నుంచి గౌతమ్ వెళ్ళిపోతూ ఉంటాడు. వీడెవడ్రా బాబు, దొంగ లేకపోతే క్రిమినలా అని చెప్పి అతను మనసులో అనుకుంటూ ఉంటాడు. సుమతి జనార్దన్ ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు రామ్ చాలా సంతోషంగా జనార్దన్ సుమతి దగ్గరకు వెళ్ళి, డాడీ ఈ ఇయర్ మనకి బాగా ప్రాఫిట్స్ వచ్చాయి, రాత్రి నుంచి ఎంతమంది ఇన్వెస్టర్స్ నాకు మెయిల్ చేశారో చూడండి అని చెప్పి ల్యాప్టాప్ ఓపెన్ చేసి రామ్ జనార్దన్ సుమతికి చూపిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రామ్కి క్యారేజ్ తీసుకొని సీత ఆఫీస్కి వస్తుంది. ఆఫీస్లోంచి ఒక అతను ఏడ్చుకుంటూ వస్తూ ఉంటాడు. ఏమైందండి, ఎందుకు ఏడుస్తున్నారు అని సీత అడుగుతూ ఉంటుంది. మా బాబుకి యాక్సిడెంట్ అయిందండి, అర్జెంటుగా సర్జరీ చేయించాలంట, టూ ల్యాక్స్ హాస్పిటల్లో కట్టాలి అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. మరి మీరు ఇదే ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు కదా, సార్ వాళ్ళని అడిగితే ఇస్తారు కదా అని చెప్పి సీత చెప్తూ ఉంటే, సార్ వాళ్ళు మీటింగ్లో ఉన్నారు, కొలీగ్స్ని అడిగితే ఈఎంఐలు పేరు చెప్పి తప్పించుకున్నారు అని చెప్పి అతను ఏడుస్తూ ఉంటాడు. మీరు ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి సీత లోపలికి వెళ్తుంది. మరోవైపు ప్రాఫిట్స్ వచ్చాయని చెప్పి రామ్, సుమతి, జనార్దన్ చాలా సంతోషపడుతూ ఉంటారు. విద్య, ఇదంతా నీ సక్సెసే అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. అవును టీచర్, మీరు తీసుకున్న డెసిషన్స్ వల్లే ఈరోజు మన కంపెనీ ఇంత పెద్ద స్థాయిలో నిలబడింది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇదంతా మన సమిష్టి కృషి రామ్ అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. మహా కనిపించకుండా పోవటం, నిన్ను నేను పెళ్లి చేసుకోవటం, నువ్వు ఆఫీస్లో ఇన్ఛార్జిగా రావటం ఈ ఆఫీస్ని మార్చేసాయి విద్య అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇది మన ఒక్కరి కృషే కాదండి, మన ఆఫీస్ స్టాఫ్ కృషి కూడా. దీన్ని మనం స్టాఫ్తో సెలబ్రేట్ చేసుకోవాలి అని సుమతి చెప్తూ ఉంటుంది. అవును తప్పకుండా డాడ్, కేక్ కట్ చేసి స్టాఫ్తో ఎంజాయ్ చేద్దాం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అంతేకాదు రామ్, అందరికీ బోనస్లు ఇద్దాము, ఫ్రంట్ లైన్లో ఉన్న వాళ్ళకు ప్రమోషన్ ఇద్దాము అని జనార్దన్ చెప్తూ ఉంటే నేను కూడా అదే చెప్పాలనుకుంటున్నానండి అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. ఇక సీత డబ్బు తీసుకెళ్ళి అతనికి ఇస్తూ ఉంటుంది. చాలా thanks అమ్మా, మీరు చేసిన సహాయం నేను మర్చిపోను అని అతను చెప్తూ ఉంటే అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళి మీ బాబుకి సర్జరీ చేయించండి అని చెప్పి సీత చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.